Minnu and Mintu.
Videogyan kathalu.
చీమ మరియు పావురం. సహాయం చేసినందుకు చాలా thanks. ఇవిగో ఈ చాక్లెట్లు మీకోసమే, తీసుకో.
చూసావు కదా మింటూ, మనం చేసే చిన్న సహాయం ఇతరులకు ఎంత అవసరమో.
అవును, నిజమే.
చీమ పావురం కథలో కూడా ఇలాగే జరిగింది తెలుసా?
వేసవిలో ఒకరోజు అడవిలో దాహంగా ఉన్న ఒక చీమ నీళ్ల కోసం వెతుకుతూ ఒక చెరువు దగ్గరికి చేరింది. నీళ్లు తాగుదామని అది చెరువు గట్టు చివరికి వచ్చి నీళ్లల్లోకి తల వంచింది. అంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద అల వచ్చి తాకటంతో గట్టుమీదున్న చీమ చెరువు మధ్యలోకి వెళ్లిపోయింది. ప్రాణాల కోసం ఆ చీమ తీవ్రంగా ప్రయత్నిస్తూ గట్టిగా అరిచింది.
ఎవరైనా నాకు సహాయం చేయండి, నేను మునిగిపోతున్నాను.
ఆ చెరువుగట్టు దగ్గరున్న చెట్టుమీద కూర్చున్న పావురం ఆ చీమ అరుపులు వినింది. చీమ పరిస్థితి చూసి దానికి జాలేసింది. వెంటనే అది చీమకు సహాయం చేయడానికి సిద్ధమైంది. చెట్టు నుంచి కొన్ని ఆకులు తుంచి చీమ దగ్గర్లో వేసింది. అదృష్టవశాత్తు చీమ వెంటనే ఆ ఆకు మీదకి చేరుకుని ఆ ఆకు సహాయంతో సురక్షితంగా ఒడ్డుకి చేరుకుంది. దేవుడి దయవల్ల నేను బతికాను. తనకు సహాయం చేసిన పావురానికి కృతజ్ఞతలు చెప్పాలనే ఆలోచనతో పావురం కూర్చున్న ఆ చెట్టు వైపుగా చీమ బయలుదేరింది. కొన్ని అడుగులు వెయ్యగానే ఒక వేటగాడు పావురానికి గురిపెట్టడం గమనించింది. పావురం ఆ సంగతి గమనించలేదు. దాంతో ఆ చీమ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా వెళ్లి ఆ వేటగాడి కాలు కొరికేసింది. కాలుమీద చురుక్కుమనటంతో వేటగాడి గురి చెదిరింది.
ఔచ్! ఏదో కుట్టేసింది.
చీమ అనుకున్నట్టుగానే వేటగాడి గురి చెదిరిన తుపాకీ శబ్దంతో పావురం ప్రమాదాన్ని పసిగట్టి వెంటనే అక్కడ్నుంచి దూరంగా వెళ్ళిపోయింది. పావురం దయాగుణం చీమ జీవితాన్ని కాపాడింది. దాని కృతజ్ఞతగా చీమ వేటగాడి గురి నుంచి పావురాన్ని కాపాడింది.
ఇప్పుడు నాకు నువ్వు కొన్ని చాక్లెట్స్ ఇస్తే చాలా బాగుంటుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
ఒకసారి ఒక చిన్న గొర్రెపిల్ల తన మంద నుంచి విడిపోయి దారి తప్పిపోయింది.
అమ్మా, నాన్న ఎక్కడున్నారు?
ఆలోపు అడవిలో ఉన్న ఒక తోడేలు ఆ ఏడుపుల్ని వినేసింది.